లతాశ్రీని గెలుపుతో యాభై ఏడవ డివిజను అభివృద్ధి చెందునే. గణేష్ నగరుతో వివాడలో నాడురో.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థి లవి కసిరెడ్డి గారు కంకి కొడవలి గుర్తుపై నిలబడడం జరిగింది. కాబట్టి గణేష్ నగర ప్రజలారా, మీరు ఈ పేద ప్రజలకు ఎటువంటి వారి కోసము రేపు పదకొండు తారీఖు నాడు జరగబోయే ఓటక్కులో అందరూ పాల్గొని కంకి కొడవలి గుర్తుపై వేసి లతశ్రీ కసిరెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఎవరికి ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా లతశ్రీ కసిరెడ్డి గారు, తన కుమారుడు మణికంఠారెడ్డి గారు విద్యార్థి ఉద్యమ నేపథ్యం నుంచి సామాజిక మార్పుకు శ్రీకారం చుట్టడానికి ఫీజులైనా, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లైనా, లేకపోతే అనేక రకాలుగా పోరాటాలలో క్రియాశీలక పాత్ర పోషించిన సందర్భంలో ఇదే విధంగా మహిళా సంఘాలకు ఒక హామీ ఇచ్చిన నేపథ్యం ఏమంటే, సిపిఐ మణికంఠ గారు కనుక వాళ్ళ కుటుంబం గెలిస్తే ఇక్కడ మహిళా సంఘాల వాళ్లకు సిపిఐ ఆఫీస్ నుంచి ఒక